No problem. సేవను అప్పగించింది ఎవరు చెప్పండి, సమాధానం చెప్పండి. నీకేంటి చెప్పేది అనుకుంటే మీ ఇష్టం, నేనేం చేయలేదు. సేవను దేవుడు అప్పగించాడు. హల్లెలూయా. ఆ మాట కూడా చెప్పలేకపోతే ఇంకెందుకండి మనం? మీకు చెప్పాలంటే ఆయన ఒకడు ఉన్నాడు. అందుకే మనం ఇలా ఉంటాయి చెప్పాలి. దేవుని సేవను అప్పగించింది ఎవరు? యేసయ్య. యేసయ్య శిష్యులను పిలిచి పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది, సర్వలోకమునకు వెళ్ళి మీరు సువార్తను ప్రకటించండి. ఎక్కడికి వెళ్ళమన్నాడు? తెల్లాకులపాలెంలో ఉండు యేసుపాదం గారు, ఇక్కడి నుంచి కదలొద్దు నువ్వు అన్నాడా? ఏమండి యేసుపాదం గారు కదలొద్దు అన్నాడా దేవుడు మిమ్మల్ని? వెళ్ళమన్నాడా? The Great Commission, the Great Commission of the Lord. Hallelujah. దేవుని యొక్క గొప్ప ఆజ్ఞ ఏమిటంటే ప్రతి ఒక్కరూ రక్షించబడటం. ఆ రక్షించబడటానికి మనుష్య ఆత్మతోటి దేవుని ఆత్మను కలిపి అభిషేకించి దేవుని సేవకులను పంపిస్తాడు. వాళ్ళు ప్రార్థన ఆత్మతో, పరిశుద్ధాత్మ అభిషేకంతో వెళ్ళి దేవుని యొక్క సువార్తను ప్రకటించినప్పుడు ప్రజలు తమ జీవితాలను ప్రభు కొరకు సమర్పించుకుంటారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కొంతమంది సేవకుల చేతులే లెగుస్తున్నాయి, అందరూ లెగట్లా, ఏంటో నాకు తెలియదు. యెహెజ్కేలు గ్రంథము 37వ అధ్యాయము 3వ వచనం. యెహెజ్కేలు గ్రంథము 30వ అధ్యాయము, 37వ అధ్యాయం, క్షమించండి, 37:3 నుంచి 14 కానీ 3వ వచనం చదవండి.